రెగ్యులర్ లైఫ్ స్టైల్లో రోజు పడుకునే ముందు నైట్ టైము కాళ్ళకి, అరికాళ్ళకి కొంచెం ఆయిల్తో అయినా లేదా నెయ్యితో అయినా ఒక 5 to 10 minutes రెగ్యులర్గా మీరు మసాజ్ చేస్తూ ఉన్నట్టయితే కళ్ళు చాలా హెల్దీగా ఉంటాయి. ఎందుకు అంటే ఆయుర్వేద ప్రకారము కంటి బొటన వేలు నుండి కాలు వరకు రెండు నరాలు అనేవి పైకి వెళ్తాయి అన్నమాట. సో ఆ నరాలని మనం స్టిమ్యులేట్ చేయడం వల్ల కన్ను కూడా చాలా రిలాక్స్ అవుతాయి అండ్ కంటి చూపు అనేది ఎప్పటికీ మెయింటైన్ అవుతుంది. రెగ్యులర్గా మీరు స్నానం చేసేటప్పుడు ఎనీ ఆయుర్వేదిక్ షాప్లో మనకు దొరుకుతుంది ఉసిరి పౌడరు, అతిమధురం పౌడరు. ఈ ఉసిరి అతిమధురం పౌడర్ని ఒక 10 గ్రామ్స్ ఒక 2 లీటర్స్ వాటర్లో మరగపెట్టి దీంతో హెయిర్ వాష్ అంటే హెడ్ బాత్ చేస్తున్నట్టయితే, తలస్నానం చేస్తూ ఉన్నట్టయితే కళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి, మెదడు చల్లబడుతుంది, నరాలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. జస్ట్ ఒక 5 మినిట్స్ మీరు టైం కేటాయించి కొంచెం మరగబెట్టేసుకొని దాన్ని గోరువెచ్చగా అయిన తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. తలకి ఎప్పుడూ కూడా వేడి వేడి నీళ్ళతో స్నానం చేయకూడదు. చన్నీళ్ళతో అయినా లేదా గోరువెచ్చని నీళ్ళతో మాత్రమే స్నానం చేయాలి. కంటికి వేడి వేడి నీళ్ళతో స్నానం చేసినట్టయితే డ్రైనెస్ అండ్ కొన్ని రకాల నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తలకి సంబంధించి గోరువెచ్చని నీళ్ళని మాత్రమే వాడాలి. అండ్ తలకి కొన్ని రకాల అప్లికేషన్స్ కూడా మనం పెట్టుకొని స్నానం చేయడం వల్ల కంటి నరాలు అండ్ మెదడు కూడా స్ట్రాంగ్ అవుతుంది. అలాంటి వాటిల్లో ఒకటి నల్ల నువ్వులని పేస్ట్ లాగా చేసి పేస్ట్ తలకి అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవాలి. ఇలా ఆయుర్వేదంలో చాలా రకాల పేస్ట్లు శిరోలేపం అంటాము. తలకి అప్లై చేసుకొని మీరు వాష్ చేసుకోవడం వల్ల తల, కళ్ళు అండ్ అన్ని సెన్సరీ ఆర్గాన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. వీటి కోసం మీరు రెగ్యులర్గా టైం కేటాయించేది 5 to 10 minutes మాత్రమే ఉంటుంది. కానీ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ చిన్న టిప్స్ అనేవి హెల్ప్ చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని రకాల I rejuvenation రసాయనాలు అంటాం. అంటే మన దగ్గర అవి దొరుకుతాయి. స్పెసిఫిక్ టైంలో వాటిని ఒక 1 to 2 months అంటే మాఘమాసంలో జీరకాది రసాయనం అని ఇస్తాం. ఆ స్పెసిఫిక్ మాసంలో ఆ 1 మంత్ ఆ మెడిసిన్ అంటే జీలకర్ర అండ్ నెయ్యి, పంచదార వాటితో చేసే అటువంటి ఒక రకమైనటువంటి మెడిసిన్ అది. అది మీరు రెగ్యులర్గా ఓన్లీ పర్టికులర్లీ ఆ ఇయర్లో ఒక 20 డేస్ వాడడం వల్ల ఆ ఇయర్ అంతా కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే శతావరి రసాయనం, త్రిఫల రసాయనం, కొన్ని రకాల రసాయనాలను రెగ్యులర్గా మీరు మీ లైఫ్ స్టైల్లో అప్పుడప్పుడు వాడుతూ ఉన్నా కూడా మీకు ఫ్యూచర్లో కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ ఇప్పుడు కూడా డే టు డే లైఫ్లో ఉన్నటువంటి చిన్న చిన్న కంటి ప్రాబ్లమ్స్ కూడా అవి కంప్లీట్గా తొలగిస్తాయి. నెక్స్ట్, సో ఇలా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రోజు రెగ్యులర్గా కంటికి కాటుక పెట్టుకోవడం అండ్ ఆయిల్ పుల్లింగ్ చేసుకోవడం అండ్ బాడీ తలకి రెగ్యులర్గా ఆయిల్ పెట్టుకోవడం, ఫుట్ మసాజ్ చేసుకోవడం అండ్ కొన్ని రకాల ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి శతావరి, అశ్వగంధ, అతిమధురము ఇలాంటి వాటిని అప్పుడప్పుడన్నా ఇయర్లీ కనీసం ఒక 10 to 15 days తీసుకోవడం వల్ల మన బాడీలో ఏదైనా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నా కూడా తగ్గి కళ్ళు అనేవి ఎప్పటికీ హెల్దీగా ఉంటాయి. అండ్ కంటికి చాలా మంచివి అని చెప్పబడినటువంటి ఆహారంలో అయితే త్రిఫలా కావచ్చు, ద్రాక్ష, త్రిఫల అండ్ ఫ్రూట్స్లో అయితే ద్రాక్ష, దానిమ్మ, ఆకుకూరల్లో అయితే పొన్నగంటి కూర, మునగాకు, కరివేపాకు, డ్రై ఫ్రూట్స్లో అయితే ఆల్మండ్, బాదం అండ్ క్యారెట్, ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా ఏదో ఒక రకంగా ఫుడ్లో తీసుకుంటూ మంచి లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ చిన్న చిన్న ఇంతకుముందు చెప్పినటువంటి దినచర్యలో చెప్పినటువంటి కొన్ని ఫాలో అవుతూ ఉన్నట్టయితే మీ కంటి చూపుని మీరు ఎప్పటికీ కూడా హెల్దీగా ఉంచుకోవచ్చు. Thank you and thank you all.